దైవజనమా, నేను పాటగాడిగా ఉండాలి అనుకున్న దానికంటే, నేను ప్రసంగికుడిగా ఉండాలి అనే దానికంటే, దేవా నీలాంటి దీర్ఘకాలము సహించే ప్రేమ నాకు దయచే. రుసరుసలాడే వ్యక్తిత్వం నాకు వద్దయ్యా. మాటకు ప్రతి మాట అనే వ్యక్తిత్వం నాకు వద్దయ్యా. కీడుకు ప్రతి కీడు చేసే వ్యక్తిత్వం నాకు వద్దయ్యా. నిన్ను బాధించే వాళ్ళు ఉంటారు, నిన్ను నొప్పించే వాళ్ళు ఉంటారు, సూటిపోటి మాటలతో నీకు గాయాలు కలుగు చేసే వాళ్ళు ఉంటారు. అది వాళ్ళ నైజం. కానీ నీ నైజం ఏమై ఉండాలో తెలుసా? దీర్ఘకాలము సహించే వ్యక్తులుగా దేవుడు మనలను బలపరచును కాక. ఒక వ్యక్తి దీర్ఘకాలం సహిస్తే, సహించే గుణం నీకుంటే సంపాదించుకునేదానిగా ప్రజల ప్రేమను, ప్రజల మమకారాన్ని, ప్రజల ఆప్యాయతను సంపాదించుకునేదానిగా ఉంటాం. కోపిష్టి దానివైతే పోగొట్టుకుంటాం. దీర్ఘకాలము సహించే గుణం నీకుంటే పొందుకుంటావు, ప్రజల ప్రేమను పొందుకుంటావు.